వలనే ఆ గుడారములు దేవుని చేత కనికరించబడుతూ ఉన్నాయి. చూడండి, రోమీయుల మరి కీర్తన గ్రంథము 118వ కీర్తన 15వ వచనములో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. చూడండి, కీర్తనల గ్రంథము 118వ కీర్తన 15వ వచనం, నీతిమంతుల గుడారములో రక్షణ గూర్చిన సంగీత ఉత్సాహ సునాదము వినబడును అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు.
నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా
చాలండి దేవుని బిడ్డలారా, ఎందుకంటే సమయము అయ్యగారు కరెక్ట్గా 8:30 అవ్వగానే 9, 10 కల్లా అయిపోవాలని చెప్పి ఉన్నారు కాబట్టి త్వరగానే మనము వాక్యాన్ని ముగించుకుందాం. 118వ కీర్తనలో 118వ కీర్తన, నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడునని చెప్పని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు.
నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
అవును, మొదటిగా నీతిమంతుల గుడారములో ఏముంటుందంటే ఏమండి, దేవుని సన్నిధానములో విశ్వాసము వారి హృదయములో ఉంటుంది. ఈ నీతిని బట్టి రెండవదిగా వారి గుడారములో రక్షణ గురించిన ఉత్సాహ సునాదం వినపడుతూ ఉంది. నీతిమంతుల గుడారాల రక్షణ ప్రవేశించాలి. రక్షణ చాలా ముఖ్యమైనది. ఈ రక్షణ దేవునికి మనకి అనుబంధాన్ని స్థిరపరుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క గుడారములో రక్షణ అనేది చాలా అవసరం. ఆ రక్షణ బట్టే ఆ యొక్క కుటుంబాలలో ఉత్సాహ సునాదం వినపడుతూ ఉంటుంది. అందుకే కదా, ఇదిగో ఉత్సవ కాలములో సియోను పట్టణమును చూడుము, మనము కూడుకున్న సియోను పట్టణము చూడుము, అది నిమ్మళమైన కాపురముగా ఉంది. నిమ్మళమైన కాపురముగా ఉండడానికి కారణం ఏమిటంటే ఆ నివాస స్థలములో నీతి ప్రవేశించింది. ఆ నీతిని బట్టి రక్షణ ఆ యొక్క నివాస స్థలములో ఉంది. కనుకనే ఆ రక్షణ ఉత్సాహ సునాదముగా మార్చబడింది ఆ కుటుంబాలకు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యొక్క రక్షణ బట్టి చూడండి, యెహోవా దక్షిణ హస్తము సహస్త కార్యములను చేయును. అవును, రక్షణ బట్టి ప్రభు మన హృదయములోకి మన గుడారములో ప్రవేశిస్తారు. ఎప్పుడైతే రక్షణ మన కుటుంబాల్లోకి వస్తుందో ఆ రక్షణ బట్టి ప్రభు మన హృదయములోకి వచ్చేస్తారు, మన గుడారములోకి వచ్చేస్తారు. ప్రియ దైవ జనాంగమా, ఈ రక్షణ గురించి పదే పదే ఎందుకు చెప్తున్నామనంటే రక్షణ అనేది చాలా అవసరం. ఏమండి, మరి మనము పరలోక పౌరసత్వం కలిగిన వారిగా ఉండాలి. ఈ లోకములో చాలామంది పౌరసత్వాన్ని కలిగి ఉండడానికి బహు ఇష్టపడుతూ ఉంటారు. దక్షిణ హస్తము సాహసమైన కార్యములు చేస్తుంది అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఏ కుటుంబంలో అయితే